చాలామంది రకరకాల ఆహార పదార్థాలు ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు కొంతమందికి Food Poison అవుతూ ఉంటుంది. దాంతో ఎలాంటి అనార్థాలు ఎదురవుతాయి అంటే చివరికి ప్రాణం పోయే పరిస్థితి కూడా ఎదురవుతుంది. అందుకనే ఆహార పదార్థాల విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలి. ఎలాంటి ఆహార పదార్థాలు ఆహారంగా తీసుకుంటే Food Poison అవుతుందో తెలుసుకుందాం పదండి. ముందుగా చెప్పాలంటే సరిగ్గా ఉడకని మాంసం లేదా పచ్చి మాంసాన్ని ఆహారంగా తీసుకుంటే Food Poison జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని మాంసాన్ని బాగా ఉడికించి ఆహారంగా తీసుకోవాలి. అందువల్ల ఆ మాంసంలోని బ్యాక్టీరియాలు, సూక్ష్మజీవులు మరణిస్తాయి. కూరగాయలు, ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు అని అందరికీ తెలుసు. అలాంటి కూరగాయలు, ఆకుకూరల వల్ల కూడా Food Poison అవుతుంది. అందుకని వాటిని తినే ముందు శుభ్రంగా కడగాలి. ఎందుకంటే వాటిలో సాల్మొనెల్లా, ఈకోలై వంటి సూక్ష్మజీవులు ఉంటాయి. పాల వల్ల ఆరోగ్యానికి, మన శరీరానికి మంచి ప్రయోజనాలు ఉంటాయి. కొంతమంది పచ్చిపాలను అలాగే తాగేస్తూ ఉంటారు. అలా తాగడం వల్ల కూడా Food Poison అవుతుంది. పశువుల నుండి ఆ పాలను పిండేటప్పుడు అనేక సూక్ష్మజీవులు, అదేవిధంగా బ్యాక్టీరియాలో వైరస్లు లాంటివి ఆ పాలలో ఉండిపోతాయి. అవే పాలను మనం పాశ్చరైజేషన్ చేయకుండానే డైరెక్ట్గా తీసుకోవడం వల్ల చాలా ప్రమాదం ఎదుర్కొనాల్సి ఉంటుంది. అందుకని పచ్చి పాలను వేడి చేసి మరగబెట్టడం వల్ల అందులోని సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు మరణిస్తాయి. ఆ తరువాత ఆ పాలను తాగితే ఎటువంటి ప్రమాదం కానీ సమస్యలు కానీ ఎదురవ్వవు. పైగా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అదేవిధంగా కొంతమంది పచ్చి గుడ్లు అలాగే తీసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల కూడా Food Poison అయ్యే అవకాశం ఉంటుంది. అందులో చాలా సూక్ష్మజీవులు ఉంటాయి. దానివల్ల చాలా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అందువల్ల గుడ్లలో ఉన్న పచ్చిసొన, తెల్లసొన గట్టిపడేంత వరకు ఉడికించి ఆ తర్వాత దానిని తిన్నట్లయితే ఎలాంటి దుష్ప్రభావాలు ఎదురవ్వవు. పచ్చి చేపలను కూడా డైరెక్ట్గా పచ్చిగా తిన్నట్లయితే అందులోనే బ్యాక్టీరియాలు, వైరస్ల వల్ల Food Poison జరిగే అవకాశం ఉంటుంది. అందుకని వాటిని బాగా ఉడికించినట్లయితే అందులో ఉన్న బ్యాక్టీరియాలో వైరస్లు నశిస్తాయి. ఉడికించిన తర్వాత తింటే మంచి ఆరోగ్య ఫలితాలు ఉంటాయి. మొలకెత్తిన విత్తనాలు ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు కలిగిస్తాయని అందరికీ తెలుసు. కానీ మొలకెత్తిన విత్తనాలు అవి పెరిగే ప్రదేశంలో చాలా రకాల సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాల మధ్య పెరుగుతాయి. అందువల్ల వాటిని తినే ముందు మంచినీటిలో బాగా శుభ్రపరచుకుని ఆ తర్వాత తినాలి. ఎక్కువ రోజులు నిల్వ చేసిన పిండికి దూరంగా ఉండటం చాలా మంచిది. వాటిని పారేయటమే మేలు. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ చేసే పిండిలో అనేక రకాల సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు, పురుగులు ఆవాసాన్ని ఏర్పరచుకుంటాయి. అలాంటి పిండిని మనం ఆహార పదార్థంలో భాగంగా తినటం వల్ల Food Poison అవుతుంది. Food Poison అవుతుంది. అందుకని ఎక్కువ రోజులు ఉన్న నిలువ పిండిని పారేయటమే ఉత్తమం.